వేదము కంటే ముందుగా వివేకము నేర్పును కన్న తల్లి, వేదము కంటే ముందుగా వివేకము నేర్పును కన్న తల్లి, ఆ పాదము నాకు సర్వసమభావము భవమునందు నేర్పే. వేదము కంటే ముందుగా వివేకము నేర్పును కన్న తల్లి, ఆ పాదము నాకు సర్వసమభావము భవమునందు నిల్పే. ఓం నాదశిఖగ్రసీమయగు నా జనయిత్రిని కొల్చినంత, ఓం నాదశిఖగ్రసీమయగు నా జనయిత్రిని కొల్చినంత, ఏ భేదములేమి నిల్చునిక, ఏ భేదములేమి నిల్చునిక, వేదములౌను సమస్తవాదముల్. ప్రతి వాదము వేదం కావాలి అంటే మానవ జీవిత లక్ష్యాన్ని అందుకోవాలి. మనిషి శాంతి కావాలి, శాంతి కావాలి అంటాడు. ఆ కావాలి అనడమే శాంతికి ఆటంకం, సమస్య. కావాలి అనకుండా ఉంటే ఉన్నది శాంతే. కావాలి అనుకోవడమే శాంతికి ఆటంకం. కావాలి అంటున్నావంటే లేదనుకుంటున్నావు అనమాట. లేనిదాన్నే కదా కావాలి అంటాం, ఉన్నదాన్ని ఎవడు కావాలంటాడు. నువ్వు లేదని అనుకోవడం భ్రమ, ఉన్నదే శాంతి. దాని మీద అశాంతిని సృష్టించుకుంటున్నది మనమే. మళ్ళీ శాంతి కావాలి అంటున్నాం. మా బంధువుల ఇంటికి వెళ్ళాను ఒకసారి. వాళ్ళకు ఒక అబ్బాయి ఉన్నాడు. వాడు కొంచెం అల్లరి చేస్తాడు. మరీ అంత అల్లరి చేస్తాడని నేను అనుకోలే. ఏదో ఆబ్దికం జరుగుతోంది. సరే భోజనాలు చేసాం. ఆబ్దికానికి మరి ప్యాంటు చొక్కాతో కూర్చోరు కదా భోజనానికి, ఏదో లుంగి కట్టుకున్నా. ప్యాంటు చొక్కా ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలంటే సరే బంధువు వచ్చి చూపించాడు. ఇక్కడ పెట్టే మావయ్య అన్నాడు. అక్కడ ఏదో చిలక్కోయలా ఉంది, పెట్టాను. అక్కడ తలుపు వేశాడు. ఈ తలుపు ఏమిట్రా అన్నాను. ఆ మధ్యలో గోడ బదులు ఇలా పెట్టామన్నాడు. గోడ బదులు చెక్క సరంబేదు చేయించాను, తలుపు ఇక్కడ పెట్టుకోవచ్చు అన్నాడు. సరే మంచిదన్నాను, పెట్టాను. తీరా భోజనం చేశాక వెంటనే నేను బయలుదేరాలి. సాయంత్రం ఎక్కడో విజయవాడలో ప్రసంగం, ఇది ఎక్కడో తాడేపల్లిగూడెం వ్యవహారం. వెంటనే వెళ్ళి ప్యాంటు చొక్కా వేసుకుందామని చూస్తే ఆ తలుపు వేసుకుంటే రావట్లేదు. తీస్తే లోపల ఎవడున్నాడు, మా బంధువు కొడుకున్నాడు, అలరువాడు. వాడికి పదేళ్ళు పన్నెండేళ్ళు ఉన్నాయి, తక్కువ లేవు. వాడు ఏమంటున్నాడు, మీరు తలుపు తీయండి, తలుపు తీయండి, తలుపు తీయండి, తలుపు వేశారంటున్నాడు. తలుపు వేసుకున్నది లోపల వాడు, విచిత్రం అది. వాడు లోపలికి వెళ్ళి లోపల తలుపు వేసుకున్నాడు, మమ్మల్ని బయట నుంచి తలుపు తీయమంటున్నాడు. నేను నిజంగానే వాడు తీయమంటున్నాడు కదా, తీద్దామని తీద్దామని చూస్తుంటే ఏలో మావాడు వచ్చి చెప్పాడు. వాడు అలాగే అంటాడు మావయ్య, వాడు లోపల వేసుకున్నాడు అన్నాడు.
ఇప్పుడు వాడు లోపల వేసుకుంటే వేసుకున్నాడు బాగానే ఉంది, మరి నా లాగు చొక్కా సంగతి ఏమిట్రా అన్నాను. నేను బయలుదేరి వెళ్ళాలి కదా అంటే వీడు ఇలాగే ఉంటాడని కంగారు పడక ఒక అరగంట ఏడిపించుకు తిని అప్పుడు వాడు తలుపు తీశాడండి. నా ప్యాంటు చొక్కా వేసుకుని నేను వెళ్ళాను. అప్పుడు నాకు ఉపనిషత్తులు బాగా అర్థమయ్యాయి ఈ ఒక్క సంఘటన కారణంగా. జీవితాన్ని పరిశీలిస్తే అర్థం కానిదంటూ ఉండదు. జీవితం మించిన జీవితాన్ని మించిన గ్రంథం లేదు, అంతఃకరణను మించినటువంటి గురువు లేడు, అనుభవాన్ని మించిన పాఠం లేదు. మనం ఏవో గ్రంథాలు చదువుతాం, ఏవో ఎవరు చెప్పినవో వింటాం, ఏదో చేస్తాం, కానీ మన జీవితాన్ని మనమే చిన్న పెద్ద అన్న తేడా లేకుండా చిన్న చిన్న సంఘటనలను కూడా ఏమిటి ఇలా జరుగుతోంది, ఎందుకు ఇలా జరుగుతోంది అని ఆలోచిస్తే గొప్ప తత్వం తెలుస్తుంది. ఈ పిల్లాడు ఎలాగైతే తన తలుపు తాను వేసుకుని బయట నుంచి తీయండి బయట నుంచి తీయండి అంటున్నాడో, సరిగ్గా మన జీవితంలో మనం అంతా మనం శాంత స్థితిలోనే ఉండి కావాలని అశాంతిని తెచ్చిపెట్టుకుని రకరకాల బంధాల కారణంగా శాంతి కావాలి శాంతి కావాలి అంటున్నాం మనం. అది బయట నుంచి వచ్చేది కాదు, నువ్వే తలుపేసుకున్నావు, నువ్వు తీసుకోవాలి, బయట నుంచి ఎవరు తీస్తారు? శాంతి కావాలి అంటున్నావంటే శాంతి లేదనుకుంటున్నాడు, ఉన్నదే శాంతి. ఆత్మ ఎప్పుడూ శాంత స్థితిలోనే ఉంటుంది. ఆత్మశాంతి అనే మాట పొరపాటు, పోయిన వాళ్ళకి వాడతారు ఎక్కువగా, ఆయన ఆత్మకి శాంతి కలగాలని. అక్కడ ఆత్మ అంటే అర్థం మన మనస్సు. ఆత్మకి శరీరమని, మనస్సు అని, జీవాత్మని, పరమాత్మని అన్ని అర్థాలు ఉన్నాయి. ఆ సందర్భాన్ని బట్టి తెలుసుకోవాలి. అంచేత అక్కడ ఆత్మశాంతి అంటే పోయిన వాడికి మనశ్శాంతి. మనస్సు కనుక శాంతిస్తే జన్మ అనేది ఉండదు. అందుకని పోయిన వారికి ఆత్మశాంతి కలగాలని మనం కోరుకుంటాం. మనం కోరుకున్నంత మాత్రాన కలగదు, ఎందుకంటే వాడు కోరుకోవట్లేదు, వాడు ఇంకా ఏదో జన్మలు కోరుకుంటున్నాడు. వాడు పోయేటప్పుడు ఏం కోరుకుంటూ పోయాడు అనేది సమస్య, నువ్వేం కోరుకున్నావో సమస్య కాదు. మనం అంతే అడుగుతాం, ఎందుకంటే మనకు అది మంచిది కాబట్టి మనం అంతకంటే ఏం కోరుకోలేం. ఫలానా జన్మత్తాలన్నాక మనం వాళ్ళం, అలా కోరకూడదు కూడా. అంతిమంగా ఎవరైనా కోరుకోవాల్సింది ఆత్మశాంతే కాబట్టి ఆయన ఆత్మశాంతించాలండి అంటారు. ఆత్మకి శాంతి అశాంతి అని రెండు స్థితులు ఉండవు. ఆత్మ ఎప్పుడూ శాంత స్థితిలోనే ఉంటుంది. శాంత స్థితిలో లేనిది మనస్సు కావచ్చు, మనస్సు కారణంగా ఇంద్రియాలు కావచ్చు, ఇంద్రియాల కారణంగా శరీరం కావచ్చు, ఈ శరీరం కారణంగా మొత్తం సమాజం కావచ్చు, శాంతి కోల్పోయింది. మనస్సు ఎప్పుడూ శాంత స్థితిలో ఉండదు, ఆత్మ ఎప్పుడూ శాంత స్థితిలో ఉంటుంది. అంచేత మనశ్శాంతి కావాలంటే ఏం చేయాలంటే మనస్సు ఇంటూ శాంతి. మనసు ఉన్నంతకాలం శాంతి ఉండదు. ఈ విషయం మనందరికంటే ఆచార్య ఆత్రేయకి బాగా తెలుసు. మనసు ఉన్నవాడికి సుఖము లేదంతే అన్నాడు, ఒక దెబ్బలో చెప్పాడు వేదాంతం అంతా. సరిగ్గా వేదాంతం అంతే చెప్పింది. అదే సినిమా మాట ఆచార్య యాత్ర అనుకోదు, ఆయన గొప్ప మాట చెప్పాడు. మనసు ఉన్నవాడికి సుఖము లేదంతే, సుఖము కాదు శాంతి. మనసు ఉంటే శాంతి ఉండదు, మనస్సు ఇంటూ శాంతి. మనస్సు శాంతించడం అనేది ఉండదు అసలు. మనస్సు ఉంది అంటే అది ఆలోచిస్తూనే ఉంటుంది ఖచ్చితంగా. పైగా మీరు ఆలోచనలు చూడండి, తొంభై తొమ్మిది శాతం క్రూరంగా ఘోరంగానే ఉంటాయి, వ్యతిరేకంగానే ఉంటాయి.
ఇంట్లో ఎవరికో అనారోగ్యం చేసింది, భార్యకు కావచ్చు, భర్తకు కావచ్చు, పిల్లలకు కావచ్చు, తల్లికి కావచ్చు, ఏదైనా సరే. మన దిక్కుమాలిన మనసు ఎలా ఆలోచిస్తుందంటే తగ్గుతుందని, ఆవిడ బాగుంటుందని, తిరిగి ఆసుపత్రి నుంచి ఇంటికి వస్తుందని ఆలోచించాం. ఏదో జరిగిపోయినట్టు మన ఎవరో పరామర్శ చేస్తున్నట్టు వస్తూ ఉంటుంది ఆలోచన. సాధారణంగా ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మనస్సు పూర్తిగా వ్యతిరేకం. మనస్సు పాజిటివ్గా ఆలోచించడం అనేది ఉండదు, తెలియక మాట్లాడతారు కానీ మనస్సు ఎప్పుడూ నెగటివ్, పాజిటివ్ కాదు అది. ఆత్మ పాజిటివ్, దానికి వ్యతిరేకమైంది మనస్సు ఎప్పుడూ నెగటివే. రెండు పాజిటివ్లు రెండు నెగటివ్లు ఉండవు. పాజిటివ్ అనేది ఆత్మ, నెగటివ్ మనస్సు. మనస్సు ఎప్పుడూ నెగటివ్గానే ఆలోచిస్తుంది. ఆ మనస్సుకి శాంతి కలగడం కోసమే ఋషులు శాంతి సూక్తం రచించారు. శాంతి మంత్రాలు తాము దర్శించినవి మనకి శిష్యుల ద్వారా వినిపించారు, ద్రష్టలై వినిపించారు. వారు ఎవరు కూడా ఇక్కడ వారి పేరు చెప్పలేదు, వారు దర్శించారు. దర్శించారంటే వారు మనోభూమిక మీద ప్రకాశించే దాన్ని దర్శించిన దాన్ని శిష్యులకు చెప్పారు. అలా పరంపరగా కొన్ని వేల ఏళ్ళు ఈ దేశంలో ఆ వేదోక్తమైన సూక్తాల పరంపర మౌఖికంగానే సాగింది. అది చివరికి ద్వాపరయుగం వచ్చిన తర్వాత, ద్వాపరయుగం కూడా ముగిసిపోయి కలియుగం ప్రవేశించే సమయంలో వ్యాస మహర్షికి ఒక ఆలోచన వచ్చింది, ఒక అనుమానం కూడా కలిగి. కలియుగంలో అందరూ ఎలా ఉంటారు అంటే మందాశ్చ మందమందాశ్చ అల్పప్రజ్ఞాశ్చ అంటారు భాగవతంలో, అల్పులు మందబుద్ధియుతులు అని. అందుకని కలియుగంలో మానవులు మనుషులు పొట్టిగానే ఉంటారు, బుద్ధులు పొట్టిగానే ఉంటారు, అన్నీ సంకుచితంగానే ఆలోచిస్తారు. కులాల పేరు మీద, మతాల పేరు మీద, కులంలోనే మళ్ళీ శాఖల పేరు మీద, శాఖల్లో మళ్ళీ ఉపశాఖల పేరు మీద వర్గాలు ఏర్పాటు చేసుకుని కొట్టుకుంటారు. వీళ్ళని ప్రభుత్వం వాళ్ళు కూడా ప్రోత్సహించి ఆ కులానికో కార్పొరేషన్, ఈ కులానికో కార్పొరేషన్ వేసి వాడుకో ముప్పై కోట్లు, వీడికో ఇరవై కోట్లు పారేస్తారు. ఎందుకంటే తర్వాత వాళ్ళని ఓట్లు అడగచ్చు కదా అని. పరిస్థితులు ఇలాగే ఉంటాయి, సంకుచితత్వం బాగా పెరిగిపోతుంది. అంచేది వీళ్ళ గ్రంథాలు చదివే ఓపిక లేనప్పుడు విని ధారణ చేసే ఓపిక ఎక్కడ ఉంటుంది? అందుకని గ్రంథస్థం చేయకపోతే ఈ ఈ సాహిత్యం అంతా పోతుందని వ్యాస మహర్షి మహారాజుల్ని బతిమాలి వంద ఏళ్ల పాటు సత్రయాగం చేయించి, కలియుగం ప్రారంభం ద్వాపరయుగం ముగిసిపోయేటువంటి సమయంలో వంద ఏళ్ల సత్రయాగం చేయించి యావత్తు వైదిక సాహిత్యాన్ని లిఖితం చేసిన మహానుభావుడు ఆయన, గ్రంథస్థం చేయించిన మహానుభావుడు. సత్రయాగం అంటే చాలా పెద్ద యాగం, వంద యా వంద ఏళ్ళు చేస్తారు దాన్ని. ఆ వచ్చినప్పుడు ఎలాగో పొద్దున్న పూట యాగం చేస్తారు, మధ్యాహ్నం కూడా ఒంటి గంటకి మూడింటికి యాగాలు చేయరు, సాయంత్రం కూడా ఉండదు సుమారుగా, మధ్యాహ్నం ఖాళీగా ఉంటారు. ఆ ఖాళీగా ఉన్న సమయంలో ఈ పండితుల్ని బతిమాలి ఆ కాలంలో ఉన్న వాళ్ళు, బాబు మీకు వచ్చింది ఏదో ముందు తాటేకుల మీద రాయండి, మీరు రాయలేకపోతే మీరు చెప్పండి, మేము రాయిస్తాం, మనుషుల్ని పెడతాం అని పెట్టి గ్రంథస్థం చేయించారు. అందుకే మనకు రామాయణ కాలంలో లేఖన సాధనాలు కనపడవు. రామాయణం ఎక్కడ లేఖనం చేసినట్టుగా కనపడదు. రామాయణం వాల్మీకి చెప్పాడు, లవకుశులు నేర్చుకున్నారు, పాట ప్రకారం పాడుతూ నేర్చుకున్నారు, గానం చేశారు. అంతేగాని లవకుశులు రా వాల్మీకి చెబుతుంటే శిష్యులు ఎవరూ రాయలేదు, వాల్మీకి రాయలేదు. రామాయణ రచన మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకాలు చెబితే తాటాకుల మీద రాయడం అనేటువంటి వ్యవహారం కనపడదు ఆశ్చర్యకరంగా, మనం ఆ దృష్టితో చూస్తే తెలుస్తుంది. కానీ భారత రచన ప్రారంభమైనప్పుడు లేఖనం మొదలైంది కాబట్టి వినాయకుడు లేఖకుడు అయ్యాడు, వ్యాసుడు చెప్పేవాడు అయ్యాడు.
ఇది జరిగిన తర్వాతే భారత రచన జరిగింది. ఆ గ్రంథస్థం చేసిన సాహిత్యం కారణంగా మనకి ఈవేళ శుభ్రంగా అచ్చు పుస్తకాల్లో దొరుకుతోంది. తర్వాత మహానుభావులు విశేష వ్యాఖ్యానాలతో కూడా అందించారు. శాంతి సూక్తం యొక్క అవసరం ఏమిటి అంటే సమాజంలో అది రోజు రోజుకి పెరుగుతోంది అవసరం మనం గమనించాలి. ఇవాళ కోట్లు ఉన్నవాడికి కూడా శాంతి లేదు, ఎంత పేరు ప్రతిష్ట ఉన్నవాడికి కూడా మనశ్శాంతి లేదు. డబ్బు పక్కనట్టండి, పేరు ప్రచారం ప్రతిష్ట, మీరు ఏదో మమ్మల్ని అంటూ ఉంటారే సెలబ్రిటీ సెలబ్రిటీ సెలబ్రిటీ, దీనివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. అది మేము అనుభవిస్తూ ఉన్నాం. మాకు ఏకాంతం దొరకదు, మాకు ప్రశాంతత ఉండదు, మా ఇష్టం ప్రకారం మేము ఉండడానికి వీలు లేదు, అభిమానుల ఇష్టం ప్రకారమే మేము ఉండాలి. వారు పంచిచ్చి కట్టుకోమంటే కట్టుకుని వారికి చూపించాలి, ఇది నీ పంచి అని. లేకపోతే నేను ఇచ్చింది కట్టుకోలేదంటాడు. ఇచ్చింది ఇచ్చాం, ఆయన ఏం చేశాడో మీకు అనవసరం, మాట్లాడకూడదు ఆ విషయాలు. పైగా మమ్మల్ని అడుగుతున్నారు ఈ మధ్యన వచ్చి మా ఇంటికి వచ్చి మొన్న ఒక దంపతులు వచ్చి, మీ దంపతులకు మేము బట్టలు కొంటామండి, మీరు అవి ఎంపిక చేసుకుందుకు మాతో కూడా రండి అన్నారు. అయ్య బాబోయ్, కోడల్ని అల్లుడిని ఎంపిక చేసుకుందుకు కూడా మేము ఎక్కడికి వెళ్ళట్లేదమ్మా, బట్టలు ఎంపిక చేసుకోవడానికి నీకు కూడా రావాలా అన్నాను నేను. వాళ్ళు కూడా రావాలట. వాళ్ళు పది షాపులు తిప్పుతారు మమ్మల్ని. మేము ఏమయ్యాం అప్పుడు? స్వార్థపరులం కారా, కాంక్షాపరులం కారా? చెబుతున్నదేమిటి, చేస్తున్నదేమిటి? నీకు తోచిన బట్టలేవో నువ్వు పెట్టాలి, కట్టుకుంటే కట్టుకుంటే లేదా మానేస్తాను, అది నా ఇష్టం, అది పెట్టు, కట్టుకు తీరాలా? అందుకని కట్టుకుని తీరాలి కాబట్టి ఏం చేస్తారు, మీరే ఎంపిక చేసుకోండి అంటే ఇప్పుడు ఈ కట్టుకోవడం కాకుండా ఇదో దండగా. ఇప్పుడు మొత్తం మూడు గంటలు తిరగాలి హైదరాబాద్లో, ట్రాఫిక్ జామ్ కూడా కలిపి. ఇంత చేస్తే ఓ పంచి మొక్క కోసం. అందుకని మేము నిర్ద్వందంగా అంత ఖాళీ ఉంటే చాలా పనులు చేసేవాళ్ళమమ్మా. అంచేత నువ్వు వెళ్ళరా, అటువంటి అవుతారు, నీ ఇష్టం వచ్చింది నువ్వు పెట్టు, మేము పెట్టు, కట్టుకుంటే కట్టుకుంటే లేకపోతే లేదు వెళ్ళమని ఏవో పెట్టారు, వేరే విషయం. కానీ ఒక ప్రముఖ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఏదో జ్ఞానాన్ని బోధిస్తాం కానీ మేము మనశ్శాంతితో ఉన్నామని అందరూ అనుకోకండి. అందరూ లేరని చెప్పలేను, ఉన్నారని చెప్పలేను. నేను ఉన్నాను ఖచ్చితంగా మనశ్శాంతితోనే, ఎందుకంటే అమ్మవారిని నమ్ముకుని నిరంతరం స్మరిస్తున్నాను కాబట్టి అందులో అనుమానం లేదు, అందులో అనుమానం లేదు. నేను ఉన్నాను, నాకేం అనుమానం లేదు. ఎవరూ నా మనస్సును బాధ పెట్టలేరు. నా నా అనుమతి లేకుండా నా మనస్సులోకి దుఃఖం రాలేదు. అది అమ్మవారి దయ, పంచాక్షరి మంత్ర ప్రభావం అంతే. నా అనుమతిస్తేనే దుఃఖం నా మనస్సులోకి వస్తుంది, సుఖమైనా నా మనస్సులోకి వస్తుంది. నేను అనుమతిస్తేనే వస్తుంది, నేను అనుమతించిందే వస్తుంది. ఆగిపోవంటే ఆగిపోవడం, స్విచ్ ఆఫ్ చేసినట్టే అంతే. దానికి కారణం పంచాక్షరి ప్రభావం. అది అకప అపారమైన విశ్వాసంతో చెబుతున్నా, దయచేసి గర్వంతో అనుకోవద్దు. భగవంతుడి మీద విశ్వాసం ఉంటే ఎంత గర్వమైనా ఉంటుంది, ఏం పర్వాలా, ఏం పర్వాలేదు. కానీ అలా ఉండగలగడం చాలా కష్టమండి, అనుమానం లేదు. దానికి నాకు ప్రేరణ శాంతి సూక్తమే. యోగవాసిష్టంలో ఒక మాట అంటాడు, అంతఃశీతలతాయాస్యాత్తదనంత తపఃఫలం అంటాడు.
నీకు ఎన్ని కోట్ల డబ్బు ఉన్నా సరే, నీకు సంఘంలో ఎంత పేరు ప్రచారం ఉన్నా సరే, నీకు ఎంత సంతానం ఉన్నా సరే, నీ సంతానం ఎంత వైభవం ఎంత వైభవోపేతమైన స్థితిలో ఉన్నా సరే, ఇవన్నీ అనవసరమైన విషయాలే. నువ్వు మనస్సులో లోపల చల్లగా ఉందా చూసుకో, మనశ్శాంతిగా ఉన్నావా? అది లేకపోతే ఇవన్నీ దండగా. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసుహు, వేదం చెప్పిన మాట. మానవా, నువ్వు అమృతానందాన్ని పొందాలి అంటే, అశాశ్వతమైనది కాకుండా శాశ్వతమైన ఆనందాన్ని పొందాలి అంటే, ఎవరూ చెరపలేని దరిచేరలేని ఆనందాన్ని పొందాలి అంటే, నా కర్మణ, నువ్వు ఎన్ని పనులు చేసినా, ఉద్యోగాలు చేసినా, సంసారాలు చేసినా, కార్యక్రమాలు పెట్టినా, యజ్ఞాలు చేసినా, యాగాలు చేసినా అది రాదు. పైగా విమర్శలు వస్తాయి. ఏమొస్తాయో చెప్పలేవు, ఎంతకాలం ఉంటాయో చెప్పలేవు. నా ప్రజయా, సంతానం సంతానాన్ని కన్నా వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా, గీచిన గీటు దాటిన వాళ్ళైనా, ఇద్దరూ బాగున్నా, ఇద్దరూ సెటిల్ అయిపోవడం ఈ భాషలో గొప్ప విషయం. సెటిల్ అయిపోయినా, చెట్లు అయిపోయినా, రాళ్ళు అయిపోయినా నీకు మనశ్శాంతి రాదు. పైగా సంతానం అంటే ఎప్పుడు సంతానం ఫాలోడ్ బై సంతాపం. ఏదైనా పెద్ద పెద్ద సభలు అవి పెట్టినప్పుడు మీటింగ్ ఫాలోడ్ బై డిన్నర్ అంటారు. అలాగే సంతానం ఫాలోడ్ బై సంతాపం. అంతవరకు వీళ్ళని ఊళ్ళో వాళ్ళు చంపుకు తినేస్తూ ఉంటారు. ఇంకా కడుపున ఒక ఆయగా ఆయలా ఏటి కాసేది చింతకాయ కాయపోతే నీకే. ఈ యథో పలకరింపులే మానేయాలమ్మా. పెళ్ళైన వాళ్ళు అవన్నీ పిల్లలు కలగలేదు అనకండి. సుఖంగా ఉన్నారు, సంతోషించి దండం పెట్టుకోండి. పిల్లలు లేకపోతే వాళ్ళ డబ్బు వాళ్ళు జలసా చేసుకుంటారు, తిరుగుతారు, దాన ధర్మాలు చేస్తారు, ఇటువంటి మంచి కార్యక్రమాలు పెట్టిస్తారు, దేవాలయాలను ఉద్ధరిస్తారు, అన్ని కార్యక్రమాలు చేసి. పిల్లలు ఉన్నవాడు ఎవడు చేశాడు ఇది? రెండు రెండు వందల కోట్లు సంపాదించి ఇద్దరికి ఇచ్చాడు, వీడిని తీసుకెళ్ళి వాడు వృద్ధాశ్రమంలో బారేశాడు. అంచేది పిల్లలు ఉండడం అనేది అంత గొప్ప విషయం ఏం కాదు. అందుకే చెప్పాడు వేదన, నా ప్రజయా. ప్రజ అంటే సంతానం అండి, పబ్లిక్ కాదు. తర్వాత అర్థం వచ్చింది అది. రాజులు ప్రజల్ని కన్నబిడ్డల్లా చూసేవారు కాబట్టి ప్రజలు అంటే సంతానం అని సంతానం అనే అర్థం పోయి ప్రజలనే అర్థం వచ్చింది తప్పితే వైదిక సాహిత్యంలో ఎక్కడైనా ప్రజ అంటే అర్థం సంతానం, పబ్లిక్ కాదు. పబ్లిక్ ఆ పదం ఎందుకు వచ్చిందంటే మన సంస్కృతి గొప్పతనం. దిలీపాది మహారాజులందరూ, రఘువంశ మహారాజులందరూ ప్రజల్ని కన్నబిడ్డల్లాగే పాలించారు కాబట్టి ప్రజాశబ్దానికి పబ్లిక్ ప్రజలు అనే అర్థం కూడా వచ్చింది. ఒక భారతీయ సామ్రాజ్యాల్లో మాత్రమే సాధ్యం ఇది, ప్రజల్ని పిల్లలుగా భావించడం, ప్రజల్ని పిల్లలుగా భావించడం. ఇప్పుడు నాయకులు పిల్లల్నే ప్రజలుగా భావిస్తున్నారు, పిల్లలే సమస్తంగా భావిస్తారు. మా పిల్లాడు గొప్పవాడైతే చాలు, ప్రజలంతా ఏమైతే నాకే. అదే తేడా అప్పటికి ఇప్పటికి. అప్పుడు ప్రజల్ని పిల్లలుగా భావించారు, ఇప్పుడు పిల్లల్నే ప్రజలుగా భావిస్తున్నారు. మా పిల్లాడు సుఖంగా ఉంటే ప్రజలంతా సుఖంగా ఉన్నట్టే. చిన్ని నా బొజ్జకు శ్రీరామ రక్ష. అందుకే ఏ పరిపాలన ఎలా ఉంటాయో తెలిసిపోతాయి. సంతానం వలనే సుఖం లేదు అంటుంటే ప్రజల వల్ల ఎక్కడి నుంచి వస్తుంది? నా ధనేనా. చాలామంది అనుకుంటారు ధనం లేకపోతే ఎలాగ, ధనం ఉండవలసిందే, కానీ ధనం ఎక్కువైందంటే, అంతకంటే డబ్బు ఎక్కువైందంటే జబ్బులన్నీ ఎక్కువైనట్టే.
మన డబ్బును మనమే తగ్గించుకోవాలి, కావాలనే తగ్గించుకోవాలి. అందుకే మనకి సోమవార వ్రతం, మంగళవార వ్రతం, లక్షవత్తుల వ్రతం, వంద వ్రతాలు పెట్టేశారు. ఎందుకంటే మన ఇంట్లో బీరువాలో ఉండే చీరలన్నీ బయటికి వెళ్ళిపోవడానికి, బట్టలన్నీ బయటికి వెళ్ళిపోవడానికి, డబ్బులన్నీ బయటికి వెళ్ళిపోవడానికి, భోజనాల పేరు మీద డబ్బులు వెళ్ళిపోవడానికి, ఎప్పటికప్పుడు తరిగిపోతూ ఉండాలి. దానం, ధర్మం, వ్రతం. మళ్ళీ నువ్వు దానం ఇచ్చాననే గర్వం కలగదు. అందుకని ఆవిడ మొత్తైదువా కాళ్ళకు పసుపురాయి దండం పెట్టు గౌరీదేవి అన్నారు. లేకపోతే ఏమవుతుంది, ముష్టేసామన్నట్టుగా మాట్లాడతాం మనం ఇక్కడ. ముష్టేయడం ఏంటి మొత్తైదువకే. మన సంపదని మనమే తగ్గించుకోవడానికి పెట్టారు మన పూజలు, వ్రతాలు, నోములు అని. తిరిగి సంపదలు పెరగడానికి కాదు, అందరు గమనించాలి ఆ విషయం. సంపద తగ్గడం కోసమే నోము, పెరగడానికి కాదు. కానీ మనం ఏం చేస్తామంటే ఇలాగే చేస్తాం. అనంత పద్మనాభ వ్రతం అని ఒక వ్రతం ఉంటుంది, భాద్రపద మాసంలో వస్తుంది, చతుర్దశి నాడు వస్తుంది అది. దాంట్లో లెక్క ఉంటుంది, ఆ వ్రతంలో చిత్రమైన కథ ఉంటుంది, ఈ సారాంశం అంతా ఉంటుంది. నారదుడు వైకుంఠానికి వెడుతూ ఉంటాడు ఆ కథలో. వెడుతూ ఉంటే దారిలో ఒక దృశ్యం చూస్తాడు. ఒక ఇద్దరు ఆడవాళ్ళు ఉంటారు, అట్లు వేస్తూ ఉంటారు. అక్కడ పొయ్యి ఉంది, వెలుగుతోంది, శుభ్రంగా మండుతోంది, పైన పెన ఉంది, నూనె ఉంది, పిండి ఉంది, అట్లు బాగానే వేస్తున్నారు. వాళ్ళ వయస్సులు చూస్తే తల్లి పిల్లలా ఉన్నారు. కానీ వేసిన ఒక్క అట్టు కూడా వాళ్ళు తిందామంటే దొరకట్లా. తీరా తినే సమయానికి పళ్ళెంలో అట్టు పెట్టుకునేసరికి మాయమవుతుంది. వంద అట్లు వేసారు, వంద అట్లు మాయమయ్యాయి, ఒక్క అట్టు వాళ్ళకి అందట్లేదు. పొయ్యి అక్కడే ఉంది, పిండి అక్కడే ఉంది, పెనం అక్కడే ఉంది, అట్లకాడ అక్కడే ఉంది, అన్నీ అక్కడే ఉన్నాయి, నోటికి అందడం లేదు. నారదుడికి అర్థం కాలే, ఇక్కడే ఉంది, ఇంతట్లో మాయమవుతున్నాయి ఏమిటి అనుకుని సరే వైకుంఠానికి వెడుతున్నాం కదా విష్ణుమూర్తిని అడుగుదాం అనుకున్నాడు. స్వామి, నేను ఇద్దరు రెండు ఘటనలు చూశాను, అనుమానంగా ఉందంటే ఏమిటయ్యా అంటాడు. తల్లి పిల్లలా ఉన్నారు, వాళ్ళ వయస్సు చూస్తే అట్లు ఇస్తున్నారు, ఒక్కట్టు కూడా అందడం లేదే అంటే ఆధార్ కార్డు చూపించమనకపోయావా అన్నారు. ఎందుకంటే వాళ్ళు తెలుగు వాళ్ళు అయి ఉంటారు ఖచ్చితంగా, ఇంకోళ్ళకు ఉండదు ఈ తెలివి. ఎందుకు అందలేదో విష్ణుమూర్తి చెప్పాడు. వీళ్ళిద్దరూ లోకంలో భూలోకంలో తల్లి తల్లి కూతురయ్యా, వీళ్ళిద్దరూ మొత్తం నోయని నోము అనేది లేదు. ఎన్ని నోములు మొత్తం పురాణాల్లో ఉన్నాయో అన్నీ నోచేశారు. కానీ తల్లి నోము చేసినప్పుడల్లా కూతురికి చీర పట్టింది, కూతురు నోము చేసినప్పుడల్లా తల్లికి చీర పట్టింది, అందుకే ఈ దౌర్భాగ్యం అన్నాడు. మన నోవులు చేసే విధానం ఇలాగే ఉంటుంది. ఆ చీర బయటికి పోవడం ఇష్టం లేక తల్లి కూతురికి పెట్టేస్తుంది. పైగా వీళ్ళిద్దరూ ఎంత గొప్పవాళ్ళంటే పోనీ తల్లి వేరే చీర పెట్టడం, కూతురు వేరే చీర పెట్టడం కాదు, ఒక్క చీరతో వీళ్ళిద్దరూ మూడు వందల నోములు వచ్చారు. ఒక్క చీరే, దాని నిండా పసుపు బొట్లే ఉన్నాయి, ఎవరో కట్టుకోలేదు. ఎందుకంటే అప్పట్లో పసుపు కుంకుమ పొట్లాలు లేవు, పొట్లాలు ఉంటే అవే ఉండేవి. బొట్టు పెట్టడమే, పసుపు బొట్టు పెట్టేయడం, కూతురికి ఇచ్చేయడం, నోము అయిపోయిందంట. మళ్ళీ కూతురు మర్నాడు నోము చేయడం, తల్లికి ఇచ్చేయడం, నోము అయిపోయిందంట. ఒక్క చీరతో చేసేసారు మొత్తం. విష్ణుమూర్తిని మాయ చేసేద్దామని. ఆయన పెద్ద మాయగాడు, వీళ్ళ మాయలో పడతాడా? ఇది పెట్టాడు ఇక్కడ. ఇది మాయ. మనం చేసేది ఇదే. మన సంపదలు తరగడం కోసం. అసలు దాని ఉద్దేశం ఏమిటి నోము అంటే? ఈ సంపద, ఈ నోము చేస్తే సంపదలు పెరుగుతాయి, సంపదలు పెరగడం కోసం నోములు కదమ్మా, తరగడానికి. నీకు ఇష్టమైతే చేయలేత మానాయి. చాలామందికి నచ్చదు ఈ మాట. నా జాతకం ఏమిటో నచ్చని మాటలు చెప్పడమే అలవాటు. సంపదలు తరగడానికి నోములు, లేదా మానేయండి చేయడం అంతే. అక్కడ పెరగడం కోసం సంపదలు చేయడం, పెరగలేదు కాబట్టి దేవుని మీద నమ్మకం కోల్పోవడం ఇక్కడ.
త్యాగం అలవాటు అవ్వాలి. నీకు మనశ్శాంతి కావాలా వద్దా అంటే సంపదలు తరగాలి. అది సంపదలతో సాధ్యమయ్యేది కాదు, పిల్లలతో సాధ్యమయ్యేది కాదు, పేరు ప్రచారంతో కార్యక్రమాలతో సాధ్యమయ్యేది కాదు, యజ్ఞయాగాలతో సాధ్యమయ్యేది కాదు. ఇవన్నీ వదిలేసి కూడా ఏకాంతంగా నువ్వు ఉండగలిగితే సాధ్యమవుతుంది. ఎవ్వరూ ఎక్కడికి పిలవకపోయినా సరే, మన ఇంట్లో మనమే ఉన్నా సరే, రెండు కాళ్ళు రెండు చేతులు లేక మంచం మీద పడిపోయిన వాళ్ళలాగా ఉండగలమా మనం? కాళ్ళు చేతులు ఉండి కూడా నన్ను ఎవరూ పిలవక్కాలా, నేను నమశివాయ అనుకుంటూ ఇంట్లోనే ఉంటా. ఎవరైనా వస్తే మాట్లాడమంటే మాట్లాడతా, లేకపోతే లేదు. అప్పుడు ఖచ్చితంగా మనశ్శాంతి ఉంటుంది. అప్పుడు అతనిది ఒంటరితనం అనరు, దాన్ని ఏకాంతం అంటారు. ఒంటరితనం వేరు, ఏకాంతం వేరు. పది మంది నా చుట్టూ లేరు అనుకోవడం ఒంటరితనం, నేను ఒక్కడిని ఉన్నా పది మందిలోనే ఉన్నాను అనుకోవడం ఏకాంతం. మనం ఏకాంతాన్ని సాధించాలి, ఒంటరితనాన్ని పోగొట్టుకోవాలి. ఆ ఏకాంతంగా ఉన్నా ఒంటరిగానే ఉన్నా కూడా ఏకాంతం అనే భావన రావాలి అంటే శాంతి, శాంతికి మూలం తెలుసుకోవాలి. శాంతి ఎక్కడుంది? మనస్సులో లేదు. మనస్సు లేకపోతేనే శాంతి ఉంటుంది. అసలు ఆలోచనే ఆగిపోవాలి. ఆలోచన ఆగిపోతే కానీ ఆ లోచనాలు కనపడవు. త్రిలోచనుడి యొక్క లోచనాలు కనపడాలంటే ఆ ఆలోచన ఆగిపోవాలి.